ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 2 ఇంటిపేర్లు, కాణ్వులు 1 ఇంటిపేరు, గోల్కొండ వ్యాపారులు 1 ఇంటిపేరు, మాధ్వులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. రాజేటి, రావూరి. ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. అత్నూరి. ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. ఆత్నూరి. ఇప్పటి వరకు సేకరించిన ఔపమన్య గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. జమ్మి.